బండ మీద కట్టబడినటువంటి ఇల్లు అనేటువంటిది, ఇసుకలో కట్టబడినటువంటి ఇంటికి కూడా పునాది ఉంటుంది కింద, కానీ ఆ నేల కుదిపేసేటువంటి నేలగా ఉంటుంది. మరి నేను ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే, క్రీస్తులో మన యొక్క వేర్లు బాగా ఉండాలి కదా. క్రీస్తులో మన యొక్క వేర్లు బాగా దిగి ఉండాలి. అది కీర్తనలు మొదటి కీర్తనలో ఆ మాట ఉంటుంది. ఏముంటుంది చెప్పండి? కాబట్టి ఇక్కడ మనం చూస్తా ఉన్నాం, నీటి కాలువల యోరన నాటబడినది. ముందు అతడు అంటున్నాడు, తర్వాత ఏమో నాటబడినది అంటున్నాడు. ఆకు వాడక తన కాలం ముందు ఫలం ఇచ్చేటువంటి చెట్టులాగా ఉంటాడు అని మనం చూస్తా ఉన్నాం. సరే, నేను చెప్పాలనుకున్న విషయాలు ఏంటి అంటే, మన యొక్క వేరు క్రీస్తు అనే భూమిలో బాగా లోతుగా చొచ్చుకొని పోయేటువంటి స్థితిలో మనం ఉండాలి. వేరు అనేటువంటిది ఏంటంటే విశ్వాసం. వేరు అనేటువంటిది ఏంటిది? విశ్వాసం. విశ్వాసం. ఈ వేరు ఎప్పుడైతే క్రీస్తులో బాగా చొచ్చుకొని పోయి ఉంటుందో ఆ చెట్టు లేదా ఆ మొక్క బయటికి రాదు. ఒకళ్ళు ఎటు పట్టుకొని లాగినా రాదు. వేరు లోపలికి లేదనుకోండి, పట్టుకొని లాగితే వచ్చేసిద్దా? వెంటనే వచ్చేసిద్ది. అది విశ్వాసం యొక్క స్థాయి, విశ్వాసం యొక్క స్థాయి. కాబట్టి మన యొక్క క్రైస్తవ విశ్వాసం యొక్క స్థాయిని బట్టి, క్రీస్తులో మనకున్నటువంటి విశ్వాసాన్ని బట్టి మన యొక్క క్రైస్తవ జీవితం అనేటువంటిది ఆధారపడి ఉంటుంది. క్రీస్తు అనేటువంటి భూమిలో విశ్వాసం అనేటువంటి వేరు ఎప్పుడైతే చొచ్చుకొని పోతూ ఉందో ఆ వాడు బహుగా ఫలించును అని మనం యోహాను సువార్త పదిహేనో అధ్యాయంలో చదువుతాం కదా. కాబట్టి ఆ వేరు ఎప్పుడైతే బాగా చొచ్చుకొని పోయి ఉంటుందో ఆ వేరుకి కావలసినంత నీరు అందుతా ఉంది. భూమి అంటే ఎవరు?
క్రీస్తు ప్రభువారు దేవుడు. వేరంటే ఏంటి? విశ్వాసం. క్రీస్తులో మన యొక్క విశ్వాసం ఎప్పుడైతే ఉందో, ఆ బాగా స్థిరపరచబడి ఉందో, అప్పుడు ఆ వేరుకి కావలసినంత నీరు, బలము అంతా కూడా మరి లభిస్తా ఉంది. అప్పుడు ఆ చెట్టు ఏమవుతుందంటే తగిన కాలమందు ఫలమిస్తుంది. మనం ఏమి ఇవ్వాలని చెప్తున్నాం? ఈ సంవత్సరం మనం ఏం చేయాలి?
ఫలం.
ఏం చేయాలమ్మా? ఫలములు, ఫలములు కాసే పనిలో మనం ఉండాలా. ఈ సంవత్సరం అంతా నా థీమ్ అదే. కాబట్టి ఫలాలు కాయాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి? వేరు, వేరు, వేరు క్రీస్తు అనేటువంటి భూమిలోకి బాగా చొచ్చుకొని పోవాలని మనం గమనిస్తా ఉన్నాం. కాబట్టి క్రీస్తు అనేటువంటి భూమిలోకి మన యొక్క వేరు విశ్వాసం చొచ్చుకొని పోవాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి చెప్పండి? వేరు ఎప్పుడు బాగా లోపలికి వెళ్తుంది చెప్పండి. వేరుకి ఏముంది చెప్పండి?
విశ్వాసం.
విశ్వాసం అనే వేరుంది, అవిశ్వాసం అనే వేరు కూడా ఉంది. ఫలించేటువంటి వేరుంది, ఫలించినటువంటి వేరు కూడా ఉంది. ఈ ఫలించినటువంటి వేరు, అవిశ్వాసం అనేటువంటి వేరు, అనుమానం అనేటువంటి వేరు, ఆ దేవుడు చేస్తాడో లేదో అనేటువంటి అపనమ్మకం అనేటువంటి వేర్లు తొలగించుకోకపోతే ఆ చెట్టు ఫలించదు. కాబట్టి క్రీస్తులో మన యొక్క వేరు ఆ, ఏం చేయాలి? బాగా లోపలికి వెళ్ళేటువంటి స్థితిలోనికి మనం రావాలి. ఈ నలభై రోజుల ప్రార్థన వెనుక, నలభై దినాల ప్రార్థన తరువాత జరగబోయేటువంటి విషయాలు ఏంటంటే, క్రీస్తులో మన యొక్క వేరు బలపరచబడటం. క్రీస్తు అనేటువంటి భూమిలో క్రైస్తవుని యొక్క వేరు, క్రైస్తవుని యొక్క వేరు ఏముండాలి? విశ్వాసం అనేటువంటి వేరు స్థిరపరచబడి, బలపరచబడి అందులోనికి లోపలికి దిగజ లోపలికి వెళ్ళేటువంటిదిగా ఉండాలి. వేరు సులువుగా లోపలికి వెళ్ళాలంటే మట్టి మంచిదై ఉండాలి. ఏముండాలి? మట్టి ఉండాలి, మంచిదై ఉండాలని వాక్యం మనకి తెలియజేస్తా ఉంది.
మంచి.
కాబట్టి ఆ తోటమాలి ఏమంటున్నాడంటే, నేను బాగా తవ్వి ఆ, ఎరువు వేయనంత మట్టుకు, ఎరువు వేయనంత మట్టుకు, ఎరువు ఎందుకు వేయాలి?
ఎందుకు వేయాలి ఎరువు? లోపల కొన్ని వేర్లకి బలం లేదు, లోపల కొన్ని వేర్లకి బలం లేదు. ఆ వేర్లకి పురుగు పట్టింది. ఆ వేర్లకి ఆ, ఆ వేర్లో నుంచి నీరు మరి లవణాలు అవన్నీ కూడా పోకుండా ఆ వేర్లకి అడ్డుగా ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఆ వేర్లు వేర్లకి ఏం చేయబడాలా? ఎరువు అందించబడాలి. నలభై రోజుల ప్రార్థన అనే ఒక ఎరువు, ప్రార్థనలు అనేటువంటి ఒక ఎరువు, వాక్యం అనేటువంటి ఎరువు. కాబట్టి ఈ ఎరువు వేయబడటానికే ఈ కార్యక్రమాలన్నీ. చూడండి, యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము నలభై నాలుగవ వచన భాగాన్ని ఒకసారి చదువుదాం. అతడు తనకు కలిగిన దానంతటి మీద వారిని ఉంచుతా ఉన్నాడు. ప్రభువా, ఈ ఉపమానము మాతోనే చెప్తున్నావా, అందరితోనూ చెప్తున్నావా అని అతను ఆయన అడగగా, ప్రభు ఇట్లనెను, తగిన కాలమున ప్రతివానికి ఆహారము పెట్టుటకు యజమానుడు తన ఇంటి వారి మీద నియమించినట్టి నమ్మకమైన బుద్ధిగల నమ్మకమైన బుద్ధిగల గృహ నిర్వాహకుడెవడు? ఎవని ఎవని ప్రభువు వచ్చి అంతట యేసు బిగ్గరగా ఇట్లనెను, నా యందు విశ్వాసముంచువాడు నా యందు కాదు, నన్ను పంపిన వాని యందే విశ్వాసముంచుచున్నాడు. కాబట్టి మనం ఎవరి యందు విశ్వాసం ఉంచుతున్నామంటే ప్రభువుని పంపినటువంటి వాని యందు. తండ్రి అయినటువంటి దేవుడు కుమారుడైనటువంటి ప్రభువుని ఈ భూలోకమునకు పంపాడు. మనం యేసుక్రీస్తుని విశ్వసిస్తున్నామంటే యేసుక్రీస్తునే కాదు, మనం ఎవరిని విశ్వసిస్తున్నాం? తండ్రిని విశ్వసిస్తూ ఉన్నాం. కాబట్టి ఆ నా యందు విశ్వాసం ఉంచువాడు నా యందు కాదు, నన్ను పంపిన వాని యందే విశ్వాసం ఉంచుతున్నాము. కాబట్టి మనము తండ్రి యందు విశ్వాసం ఉంచేటువంటి వారిగా ఉంటూ ఉన్నాం. కాబట్టి తండ్రి యందే విశ్వాసం ఉంచేటువంటి స్థితిగతులు మనలోకి రావాలి. తండ్రిని ఎవరు చూడలేదు, ఇంతవరకు ఎవరు కూడా చూడలేదు. కానీ తండ్రి ఎలా కనిపించాడు మనకి అంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుగా మనకి కనిపించాడు. తండ్రి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని ఈ భూలోకమునకు మన కొరకు పంపి ఉన్నాడు. కుమారుని యందే మన యొక్క అతిశయం. మనం ఎవరి యందు మరి ఎవరి యందు విశ్వాసం ఉంచుతున్నామంటే కుమారుని యందు, అంటే కుమారుని ద్వారా తండ్రి యందు మనము ఉమ్, మనం ఏం చేస్తున్నాం? విశ్వాసం ఉంచుతున్నాము. ఇప్పుడు మన యొక్క ఏరు బతికిందా చచ్చిందా అని తెలియాలి అంటే నీ విశ్వాసం ఎవరి మీద చెప్తే దాన్ని బట్టి నీ ఏరు బతికిందా చచ్చిందా చెప్పొచ్చు.
ఎవరి మీద? కుమారుని యందు విశ్వాసం అని నువ్వు చెప్పావా, ఏరు బ్రతికినట్టే. ఎందుకంటే క్రీస్తు ప్రభువారు శిలువలో మరణించినటువంటి విషయాన్ని బట్టి మనం బతికి ఉన్నాం. మన పాప బంధకాల నుంచి మనం విడిపించబడ్డామంటే దానికి కారణం ఎవరు చెప్పండి? కుమారుడు చేసినటువంటి శిలువ త్యాగం. కాబట్టి కుమారుని యందే లేదా తండ్రి యందే మన యొక్క విశ్వాసం అనేటువంటి విషయాన్ని ధృవీకరించుకోవాలి. రోమీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఆరవ వచన భాగం. ఏలయనగా వారు దేవుని సేవకులై ఉండి ఎల్లప్పుడూ ఈ సేవ యందే పని కలిగి ఉందురు కదా, పని పని కలిగి ఉందురు. ఇందుకే కదా మీరు ఆ పన్ను కూడా చెల్లించుచున్నారు. ఇక్కడ మనం చూస్తున్నటువంటి మాటలో ఏం కనిపిస్తుందంటే సేవ యందే పని కలిగి ఉందురు. మన యొక్క జీవితాల్లో ప్రభువుని గురించినటువంటి సేవ యందే మన యొక్క పని అనేది మనం కలిగి ఉండాలి.